Hi friends, welcome to Voice of the People.
అందరూ కూడా రెక్కాడితే డొక్కాడని ఫ్యామిలీలు.
ఒకవేళ ఆయుష్ మూడు మేము చనిపోయినాం అనుకో, మాకు ఏ ఆధారం లేదు.
ఈ పథకం అమలు చేసి కూలీలకు న్యాయం చేయాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. దానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని పేరు పెట్టింది. అందుకుగాను 5,19,000 కుటుంబాలను కూడా గుర్తించింది. కానీ ఈ రోజు కూడా ఆ డబ్బులు రాక లక్షలాది కుటుంబాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు ఎప్పుడొస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఇస్తామన్న 12,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలానికి చెందిన వ్యవసాయ కూలీలు జిల్లాలోని 10,000 మందికి పైగా గుర్తించిన వ్యవసాయ కూలీల తరపున యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుకి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా సమస్యలు చెప్పుకున్నాము. ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రభుత్వం ఏదైతే భూమి లేని వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు వేస్తామని చెప్పింది. దాదాపు ఈ జిల్లాలో 10,000 మందికి పైగా సెలెక్షన్ కూడా అయిపోయింది. వాళ్ళకు మొదటి విడత 6,000 రూపాయలు వెంటనే వేస్తామని చెప్పింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా వేయలేకపోయామనింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయింది. అయినప్పటికీ వీళ్ళందరూ కూడా రెక్కాడితే డొక్కాడని ఫ్యామిలీలు కాబట్టి వాళ్ళందరికీ తక్షణం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వేయాలని కలెక్టర్ గారికి చెప్పాము. కలెక్టర్ గారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
వినతి పత్రం ఇచ్చిన తర్వాత కూలీలు వాళ్ళ గోడును ఎలా వెళ్లబోసుకున్నారో వారి మాటల్లోనే విందాం.
తుర్కపల్లి నుంచి ప్రజా సమస్య నుంచి వచ్చినాము, పిలుపు సమస్య నుండి. అయితే మా మనవి ఏంటంటే, మేము కూలీ పని చేసుకునే వాళ్ళము. మాకు భూమి జాగా ఏది లేదు. కూలీ చేసుకునే రెక్కాడితే కానీ డొక్కాడదు మాకు. అందుకోసమని గత 2 సంవత్సరాల క్రితము 12,000 మాకు వేస్తామని చెప్పిర్రు. గుంట భూమి కూడా లేని వాళ్ళకు 12,000 వేస్తామని చెప్పిర్రు అకౌంట్లల్లో. మరి ఇప్పుడు 2 సంవత్సరాలు నడుస్తున్నాయి. మరి ఏ పైసలు మాకు వేయలేదు ఇంతవరకు. రైతులకు రైతు బీమా వేస్తుర్రు, ఇంకోటి 6 నెలలకు ఒకసారి రైతు బంధు వేస్తుర్రు. రైతులు చనిపోతే అయినా 5 లక్షలు వేస్తుర్రు. మళ్ళీ ఇంకొకటి ఏదైనా బ్యాంకులలో లోన్లు ఉన్నా కానీ వాళ్ళకు క్రాప్ లోన్లు ఉన్నా కానీ వాళ్ళకు మాఫీ చేస్తుర్రు. మరి అదే మాకు కూలీ బతుకు, మా కూలీలు చేసుకుంటే మాకు అవుతుంది. మా కూలీలలో మాకు ఎట్లాంటి ఆధారం కూడా లేదు. అట్లాంటప్పుడు మాకు కూడా మా భర్తలకే కానీ మాకేమన్నా అయినా మా భర్తలకేమన్నా అయినా మాకు గుంట భూమి కూడా లేదు. ఒకవేళ ఆయుష్ మూడు మేము చనిపోయినాం అనుకో, మాకు ఏ ఆధారం లేదు. మాకు కూడా 5 లక్షలు మాకు కూడా చేయాలి.
ఏదైనా ఇన్సూరెన్స్ చేయాలి, 5 లక్షలు ఇన్సూరెన్స్ చేయాలని మా మనవి.
అసలు Indiramma Atmiya Bharosa గురించి ప్రభుత్వం ఏం చెప్పింది, ఇప్పుడు ఏం చేస్తుంది, కూలీలకు డబ్బులు పంపిణీలో ఎందుకు ఆలస్యం జరుగుతోందో తెలుసుకుందాం.
మేము తుర్కపల్లి మండలం నుంచి వచ్చిన కూలీలము, ఒక 20 మంది రైతు కూలీలము వచ్చినాము. ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కాబోస్తుంది. మేనిఫెస్టోలో పెట్టింది ఒక పథకము, Indiramma Atmiya Bharosa అనేది పథకము. అది ఇప్పటి వరకు మన జనవరి 26న ఆ రోజు అమలు చేశారు. అమలు చేసి 6 నెలలుగా అవుతుంది. అమలయ్యి ఒక ఫస్ట్ విడత 6,000 మాకు రైతు కూలీలకు పడాలని మేము వినతి పత్రం ఇద్దామని కలెక్టర్ గారిని కలిసాము. తొందరగా ఇప్పుడు రైతుల సమస్యలు ఏమున్నాయని అంటే కూలీలకు చాలా అధ్వానంగా ఉంది జీవితం గడపడానికి. ఎందుకంటే వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్నాయి. వాళ్ళు చేసుకుంటేనే బతికేటోళ్ళం కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి ఆదరవు లేదు, కూలీలకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకం అమలు చేసి కూలీలకు న్యాయం చేయాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.
కృష్ణపురం మాది. మేము కూలి చేసుకుంటున్నాం. మనమ్మ, నా పేరు మచ్చ మనమ్మ. మాకు డబ్బులు ఇవ్వాలి, మాకు సంవత్సరానికి 12,000 ఇవ్వాలి. మేము కూలి చేసుకుంటున్నాం. మా కూలి కన్నా తక్కువ ఏం లేదు మాకు ఆదాయం.
ఆసరా పెన్షన్లో స్పౌస్ పెన్షన్ గురించి కలెక్టర్ గారికి చెప్పాము. ఏంటంటే ఎవరైనా భర్త చనిపోతే ఆ చనిపోయిన ఆయన భార్యకు వెంటనే స్పౌస్ పెన్షన్ వస్తుంది, చాలా సంతోషం. కానీ అదే సమయంలో దివ్యాంగులు, డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైనా చనిపోతే వాళ్లకు స్పౌస్ పెన్షన్ రావట్లేదు. జిల్లాలో చాలా మంది వికలాంగులు ఏదో కారణంగా చనిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 5 లక్షల మంది వికలాంగులకు ఇప్పుడు ఆసరా పెన్షన్ వస్తుంది. వాళ్ళు ఎవరైనా చనిపోతే తక్షణం వాళ్ళ భార్యకి ఏదైతే స్పౌస్ పెన్షన్లో వస్తుందో ఆ రకంగానే వాళ్ళకు కూడా రావాలని చెప్పాము. మూడో విషయం ఏంటంటే ఈ NAPS national family benefit scheme కూడా ఈ జిల్లా మొదటి స్థానంలో ఉంది. కానీ ఇంకా కొంతమందికి NAPS అందవలసి ఉంది. వాళ్ళందరికీ కూడా తక్షణం NAPS అందేటట్టు చూడమని కలెక్టర్ గారికి చెప్పాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రైతు ఆత్మహత్య కుటుంబాల రీఎంక్వైరీ చాలా పెండింగ్లో ఉంది. 22 మంది ఈ జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. అదేవిధంగా కొన్ని కుటుంబాలు వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. సార్ను విన్నవించినది ఏంటంటే తక్షణం ఆ కుటుంబాల కల్లా త్వరగా రీఎంక్వైరీ పూర్తి చేసి వెంటనే న్యాయం చేయాలని కోరినాం.